Welcome to P V R News. Vijayapuri south S I కుర్చీపై రచ్చ నెలకొంది. గతంలో ఇక్కడ ఎస్ఐగా విధులు నిర్వహించిన మహమ్మద్ షఫీ కుర్చీ కోసం కుస్తీ పడుతున్నారు. బదిలీపై వచ్చిన అధికారికి సిమ్ము, గన్ను ఇవ్వటం లేదని ఆరోపణలు ఉన్నాయి. నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి విజయపురి సౌత్ ఎస్ఐగా అశోక్ వర్మకు ఉన్నతాధికారులు గత నెల ఇరవైవ తేదీన పోస్టింగ్ ఇచ్చారు. అయితే ఈ కుర్చీ కోసం గట్టిగానే పోరాడుతున్నట్లుగా సమాచారం.
విజయపురి సౌత్ ఎస్ఐ కుర్చీపై రచ్చ నెలకొంది. గతంలో ఇక్కడ ఎస్ఐగా విధులు నిర్వహించిన మహమ్మద్ షఫీ కుర్చీ కోసం కుస్తీ పడుతున్నారు. బదిలీపై వచ్చిన అధికారికి సిమ్ము, గన్ను ఇవ్వడం లేదనే ఆరోపణలున్నాయి. నరసరావుపేట రూరల్ నుంచి విజయపురి సౌత్ ఎస్ఐగా అశోక్కు ఉన్నతాధికారులు గత నెల ఇరవైన పోస్టింగ్ ఇచ్చారు. అయితే ఈ కుర్చీ కోసం షఫీ గట్టిగానే పోరాడుతున్నట్లు సమాచారం. ఆ సీటు తనదేనంటూ చెప్పుకుంటున్నారని, ఈ నెల మొదటి వారంలో విజయపురి సౌత్కు వచ్చిన సంగతేంటి అంటూ కొందరికి ఫోన్ చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ప్రపంచ పర్యాటక కేంద్రమైన విజయపురి సౌత్లో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చూడటం అత్యంత ముఖ్యమని, ఈ పరిస్థితుల్లో ఇక్కడ పూర్తి స్థాయి ఎస్ఐ ఎవరనేది తెలియక అటు సిబ్బంది, ఇటు ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. ఏదైనా సమస్య తలెత్తితే ఎవరిని సంప్రదించాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. సిమ్ము కూడా పలుమార్లు పనిచేయడం లేదంటూ ప్రజలు చెబుతున్నారు. దీనిపై గురజాల డీఎస్పీ జగదీష్ను వివరణ కోరగా షఫీ ఓ కేసు విషయంలో విచారణలో ఉన్నారని, రాగానే అశోక్కు సిమ్ము, గన్ను ఇవ్వమని చెప్తామన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.